Hi hello welcome to V D Media. Pan India star Prabhas career ఆరంభంలో సూపర్ హిట్ చిత్రాల్లో డార్లింగ్ ఒకటి. Prabhas కి ఊతపదమైన డార్లింగ్ టైటిల్తో కరుణాకరన్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా నేటితో పద్నాలుగేళ్లు పూర్తి చేసుకుంది. Prabhas ఫ్యాన్స్ సోషల్ మీడియాలో డార్లింగ్ స్పెషల్ డేను సెలబ్రేట్ చేస్తున్నారు. డార్లింగ్ సినిమాలో Prabhas కి జోడీగా kajal aggarwal నటించింది. కామెడీతో పాటు మంచి సెంటిమెంట్ పండించింది. దర్శకుడు కరుణాకరన్ Prabhas కెరియర్లో నిలిచిపోయే సినిమాను అందించాడు. అందుకు Prabhas ఫ్యాన్స్ దర్శకుడు కరుణాకరణ్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. Prabhas మరియు కాజల్ కాంబో సన్నివేశాలు ఇప్పటికీ టీవీలో చూసినప్పుడు ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. Prabhas లోని కామెడీ యాంగిల్ డిఫరెంట్ గా చూపించిన దర్శకుడు భారీ స్టార్ కాస్టింగ్ తో ఈ సినిమాను రూపొందించాడు. ఈ సినిమా తర్వాత Prabhas క్రేజ్ మరింత పెరిగింది. యూత్ లో ముఖ్యంగా అమ్మాయిలలో Prabhas ఇమేజ్ డబుల్ అయింది. డార్లింగ్ వంటి అబ్బాయిని కోరుకున్న అమ్మాయిలు ఎంతో మంది ఉన్నారు అనడంలో సందేహం లేదు. నేడు పద్నాలుగు ఏళ్లు పూర్తి చేసుకున్న డార్లింగ్ సినిమాకు మరో పద్నాలుగు ఏళ్ల తర్వాత కూడా ఇదే స్థాయి క్రేజ్ మరియు ఇదే స్థాయి ఆదరణ ఉంటుందనడంలో సందేహం లేదు. ఈ మధ్య కాలంలో రీ రిలీజ్ సందడి కొనసాగుతుంది కనుక డార్లింగ్ మళ్ళీ వచ్చినా కూడా యూత్ కి ఖచ్చితంగా బాగా కనెక్ట్ అవ్వడం ఖాయం. ఇక Prabhas సినిమాల విషయానికి వస్తే కల్కి సినిమా షూటింగ్ పూర్తి అయి విడుదలకు సిద్ధమవుతుంది. మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ షూటింగ్ జరుగుతుంది. మరోవైపు సలార్ టూ సినిమా షూటింగ్ కూడా జరుగుతుంది. అనురాగపూడి దర్శకత్వంలో ఒక సినిమా Prabhas చేయబోతున్నాడు. చూశారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.